Reddy గారు, we are very glad sir. ఎందుకంటే గతంలో మీరు అమెరికా నుంచి ఒకటి రెండు కార్యక్రమాల్లో లైవ్లో పాల్గొన్నారు. కానీ గ్లోబల్ సమ్మిట్ పుణ్యం అని మీరు ఈరోజు నేరుగా మాకు ప్రత్యక్షంగా టెన్ టీవీకి దొరికారు.
Thank you
ten TV స్టూడియోకి వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ten TV తరఫున హార్దిక శుభాభినందనలు.
thank you.
విశ్వేశ్వర్ రెడ్డి గారు, మనం చూస్తున్నాం అంటే అమెరికా సంబంధించి చర్చ ఎప్పుడూ ఉంటుంది. అంటే వాణిజ్యపరంగా కానీ అమెరికా వేసే స్టెప్స్, తర్వాత జియో పాలిటిక్స్లో అమెరికా వ్యవహరిస్తున్న తీరు, చాలా రకాల ఈక్వేషన్స్ కోసం మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ గత కొద్ది రోజులుగా ట్రంప్ మనపై కత్తి కట్టాడన్న ఒక భావన, మనపై ఆంక్షలు విధించడం, టారిఫ్లు విధించడం, వీసాలకు సంబంధించి కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టడం, ఇదంతా బాగా చర్చ జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఈ గోల్డెన్ కార్డ్ రావటం అనేది మన భారతీయులకి గోల్డెన్ ఛాన్సా, లేదంటే కొన్ని సమస్యలు కూడా ఉన్నాయా? అక్కడున్న వ్యక్తిగా మీరేం చెప్తారు?
అంటే టిపికల్గా ఈ పర్టికులర్ ఇమిగ్రేషన్ సిస్టంలో అంటే దీన్ని మనం Trump administration before U S immigration, Trump administration తర్వాత యుఎస్ ఇమిగ్రేషన్.
ఓకే.
హిస్టారికల్గా ఏదైతే ట్రంప్ టూ డాట్ ఓ అంటే Trump dot Trump one dot O మధ్యలో బ్రేక్ వచ్చి డెమోక్రటిక్ పార్టీ లీడ్ చేసిన తర్వాత బైడెన్ గారి తర్వాత నా Trump two dot O is very serious.
Okay.
ఆయన టైము టాలెంట్లో ఎక్కువ, అంటే ఏదైతే క్వాలిటీ ఉందో యూజువల్గా ఇమిగ్రేషన్ ఇప్పటివరకు ఏంటంటే ఒక ఈబీ ఫైవ్ ప్రోగ్రామ్ ఉండేది, ఇన్వెస్టర్ బేస్డ్.
ఓకే.
అంటే America they always look for talented people అన్నా కానివ్వండి, ఇన్వెస్ట్ అంటే న్యూ మనీ తీసుకొచ్చి కంట్రీ లోపల ఇన్వెస్ట్ చేశారు.
ఓకే.
అంటే ఎక్కడైతే రూరల్ ఏరియాస్ ఉంటాయో టార్గెటెడ్ ఎంప్లాయ్మెంట్ ఏరియా అంటారు, టీఈఏ. ఆ ఏరియాస్లో చదువుకునే ఆ ఏరియాలో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి కోసం ఒక టెన్ న్యూ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తే కూడా ఫ్యామిలీకి గ్రీన్ కార్డ్ ఇస్తారు, which is E B five.
ఓహో
So ఆ EB five అనేది employment based ten new employment create చేయగలిగితే ఇది investor visa Investment.
ఓహో E B five right. Most nineteen hundred నైన్టీలో తీసుకొచ్చినట్టున్నారు ఇది.
ఇది చాలా రోజులు తీసుకొచ్చారు, అది బాగా నడుస్తుంది. మెజారిటీగా ఇందులో అంతా చైనా వాళ్ళు ఎక్కువ యూటిలైజ్ చేసుకుంటారు.
ఓహో.
తర్వాత ఈ మధ్య కాలంలో మన వాళ్ళు ఇండియన్స్ వాళ్ళు కూడా చేసుకున్నారు, ఎందుకంటే ఈ రియల్ ఎస్టేట్ ఇక్కడ పెరగడం, మన వాళ్ళు ట్యాక్స్ ఫైల్ చేయడం, ఎందుకంటే it's all అది వైట్ మనీ కావాలి, and that new money has to come to the United States.
అవును. Okay.
అంచేత ఈబీ ఫైవ్ నడిచింది. ట్రంప్ ఇంకా ఇప్పుడు ఏం చేశారంటే మాకు గోల్డ్ కార్డ్ అని తీసుకొచ్చి, సో ప్రపంచవ్యాప్తంగా అంటే it's not for India, it is for globe.
ఓకే. అవును.
So country లోపలికి కొత్త న్యూ మనీ అంటే ఆయనకి ఏదైనా కొత్త కొత్త ఇప్పుడు మనం మన సాంక్షన్స్ రూపకంగా ఏ రకంగా డబ్బు రేజ్ చేసి twenty five percent forty percent fifty percent పెట్టి ఎలా అయితే డబ్బు తీసుకొచ్చారో అదేవిధంగా ఇప్పుడు ఈ గోల్డ్ కార్డు కానీ, అంటే మీకు ఒకటి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు west of the world west of the world ఏంటంటే అడ్వాన్స్మెంట్ అవుతున్న ఈ world become a global village అవుతే చాలా కరేబియన్ ఐలాండ్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళు వీళ్ళు ఓన్లీ గ్రీన్ కార్డే అమ్ముతారు, వాళ్ళు సిటిజన్షిప్ అమ్ముతారు.
sir. ఓహో.
అంటే హాఫ్ ఎ మిలియన్ అంటే ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ కానీ టూ ఫిఫ్టీ థౌసండ్ డాలర్స్ కానీ ఒక ఈచ్ కంట్రీ ఇది.
అవును.
సో వాళ్ళన్నీ ఏం చేస్తారు, if you invest that new money into that country,
అంటే ఇది సందర్భమో కాదో కానీ మొన్న మనం చూసాం, ఇప్పుడు ఐబొమ్మ కేసులో అరెస్ట్ అయిన రవి కరేబియన్ దీవులు సిటిజన్షిప్ ఉంది ఆయనకి.
even సో కరేబియన్ ఐలాండ్స్లో ఇప్పుడు అందరు వెళ్ళి మీకు కేమెన్ ఐలాండ్స్ అని ఉంటుంది.
Sir.
టిపికల్గా కేమెన్ ఐలాండ్స్ మొన్న రీసెంట్గా నేను Barbados, there is another country name Barbados, is an Caribbean island.
Okay.
So అది it's popularly known. ఈ మధ్య మన వాళ్ళు అక్కడ వెళ్ళి మెడికల్ కాలేజీలలో పెట్టుకుంటున్నారు చాలా మంది. So end of the day ఏంటంటే World is travelling, అంటే people are started travelling outside the home.
Okay.
ఇప్పుడు మనం గ్రామీణ ప్రాంతాల నుంచి టౌన్కి వచ్చాం, టౌన్ నుంచి హైదరాబాద్కి వచ్చాం, హైదరాబాద్ నుంచి వాళ్ళ గ్లోబల్ అవుట్ రీచ్ పెరిగిపోయింది. సో అంచేత ఎక్కడైతే వరల్డ్లో వెళ్తున్నారో, ఎక్కడైతే అడ్వాన్స్మెంట్ అవుతుందో, ఎక్కడైతే టెక్నాలజికల్ మూవ్మెంట్ అవుతుందో, ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవుతుందో, ప్రతి Country కూడా ఆ కంట్రీకి వివిధ దేశాల నుంచి ఎక్స్ట్రాడినరీ టాలెంట్ అన్న తెచ్చుకుంటుంది, లేదన్నా ఎక్స్ట్రాడినరీ మనీ ఉన్న వాళ్ళందరన్నా లోపలికి రావాలంటుంది.
Okay. Okay.
Trump మాత్రం very shrewd business man, is not a great is not a politician.
Pakka business man.
So ఆ ష్రూడ్ బిజినెస్ మ్యాన్ ఎలా ఉంటుంది, ప్రతిదీ న్యూమరిక్స్, మీ ఇంటికి వస్తే నాకేమిస్తారు, మా ఇంటికి వస్తే మీరేం తెస్తారు అన్న మైండ్ సెట్తోనే ఉంటారు.
Theory theory.
ఏ ఆయన మైండ్ సెట్ అది అంతే.
ఓకే.
ఆయనకు ఇప్పుడు ఈ కంట్రీ ఆ కంట్రీ ఉండదు, వాళ్ళకు న్యూమరిక్ కంట్రీ అన్నట్టు, వచ్చే వాళ్ళు మా కంట్రీ ద్వారా ఏ బెనిఫిట్ ఉంది మాకు అన్నది వాళ్ళ నైజాం.
Okay.
అది టిపికల్గా సిస్టమేటిక్. అంటే ఏంటంటే దట్స్ ఒక కంట్రీ స్వర్గం కాదు అది, నూట తొంభై కంట్రీలకు అది స్వర్గం అమెరికా.
అవును.
అంచేత అందరూ రావటానికి, అందరూ వచ్చి పనిచేయడానికి, అందరూ అక్కడ ఎక్స్ప్లోర్ కావటానికి, అందరూ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి నా ఎవ్రీథింగ్. ఇవాళ నేను తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో కూడా క్లియర్గా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఇది తెలంగాణ is for business.
సార్.
ఒకప్పుడు Telangana for revolution, Telangana for you know agitation, Telangana for fighting, Telangana ఉంటే ఇవన్నీ పక్కకు పెట్టి Telangana is for business.
అవును. అవును. Yes.
In similar lines world ప్రతి కంట్రీ కూడా ఏం చేస్తుంది, how we will do a business. తర్వాత కంట్రీ కూడా హిస్టారికల్గా ఓల్డ్ సిస్టమ్ ఉన్నదల్లా ఇప్పుడంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బాగా జరుగుతుంది.
అవును. అవును.
చాలా ఐలాండ్ కంట్రీస్లలో కూడా ఇప్పుడు మీకు కేమన్ ఐలాండ్ స్పెసిఫిక్గా ఏం చేస్తారంటే, అంతకుముందు మనకు స్విస్ బ్యాంక్ అనేవాళ్ళు, నాటు అదొకటే తెలిసింది అందరికీ.
అవును. అవునవును. అందరికీ.
ఇవాళ కేమన్ ఐలాండ్ కూడా అది ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని ఎక్కువ ఉండే ఏకైక ఐలాండ్ అది కూడా.
ఓహో.
సో వరల్డ్లో మనీ అంతా తిప్పుతున్నది అంతా కూడా కేమన్ ఐలాండ్స్. సో నేను కేమన్ ఐలాండ్లో వన్ ఆఫ్ the bank కూడా వెళ్ళొచ్చాను, because I travel thirty two కంట్రీస్లో, అందులో భాగంగా ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఐలాండ్ కంట్రీస్కి వెళ్ళాను.
ఓహో. ఓకే.
అందులో కేమన్ ఐలాండ్ కూడా ఒకసారి విజిట్ చేసినప్పుడు ఈ నాకు ఏదైతే స్విస్ అకౌంట్లో అదని చూస్తారు కదా, సరే let's see how the system works అన్నట్టు నేను వన్ ఆఫ్ the bank వెళ్ళి ఉంటాను.
అవును.
We went for another immigration conference బేసికల్గా, అందులో భాగంగా వెళ్తుంది.
ఓహో. ఓకే.
సో ఇప్పుడు ఏదైతే ఉందో ఏ కంట్రీ అయినా మైగ్రేషన్లో మీరు కెనడాకి వెళ్తే ఒక టైప్ ఆఫ్ ఇప్పుడు పాయింట్ సిస్టమ్ ఉంది, తర్వాత వేరియస్ కంట్రీస్ కూడా వాళ్ళ వాళ్ళ సిస్టమ్ ఉంది.
ఒక్కొక్కరికి ఒక సిస్టము. Okay.
Australasian countries ఒక రకంగా ఉంది.
Okay.
ఇందులో ఆ మోడల్లో ఇవాళ అమెరికా ఇవాళ ప్రతి ఒక్కరికి భూతల స్వర్గంగా తీసుకొని ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ తీసుకొని ఇవాళ వరల్డ్ మొత్తం ఒక చూస్తున్న కంట్రీ ఏం చేస్తుందంటే ఎక్కడైతే డబ్బు ఉందో ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలనేది వాళ్ళ గోల్.
Right.
అందులో భాగంగానే ఇప్పుడు ఇది గోల్డ్ కార్డు, రేపు ఏది చేసినా అంటే ప్రొసీజరల్గా ఉంటుంది, ఒక పద్ధతిగా ఉంటుంది, మనం కొత్త డబ్బును తీసుకురావాలి.
Right. ఓకే. అది main theme.
ఆ line brand brand new money.
Right. నాకు వాళ్ళంటే దీనివల్ల సత్వర ప్రయోజనం ఏమీ లేదు, ఇంకొక క్యూ ఉంటుంది అంటున్నారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, నా దగ్గర తొమ్మిది కోట్లు ఉన్నాయి, నేను గోల్డెన్ కార్డు కొనాలనుకుంటున్నా, గోల్డ్ కార్డు. నాకు ఇప్పుడు గోల్డ్ కార్డు కొంటే వెంటనే నాకు వచ్చే ప్రయోజనాలు ఎలా ఉంటాయి?
ఇప్పుడు వారి పేరు నగేష్ గారు, మీకు కొన్ని కరెక్షన్ చెప్తాము ఇప్పుడు.
నగేష్ గారు.
ఈబీ వన్ గురించి, ఈబీ టూ గురించి, ఈబీ త్రీ గురించి, ఈబీ ఫైవ్ గురించి, గోల్డ్ కార్డ్ గురించి.
ఓకే.
సో వారన్న ఇమిగ్రేషన్ అటార్నీ, మా వైఫ్ ఇమిగ్రేషన్ అటార్నీ, మాకు immigration U S immigration law firm Washington డీసీలోనే ఉంది నగేష్ గారు.
ఓకే.
సో ఎంప్లాయ్మెంట్ బేస్డ్ మీద వచ్చేవాడిని E B one, E B two, E B three అంటారు, Extraordinary ability.
ఓకే. ఓహో.
Indians majority E B two, E B త్రీలో ఉంటారు. ఏదైతే ఎల్ వన్ వీసా మీద కానివ్వండి, ఎక్స్ట్రాడినరీ ఎబిలిటీ ఉన్న స్కిల్లో ఉన్న వాళ్ళు ఈబీ వన్ ఏ ఉన్న వాళ్ళు, అందులో ఉన్న వాళ్ళు మేనేజరియల్ కేటగిరీ.
ఓకే.
ఆ ఎబిలిటీ ఉన్న వాళ్ళు ఇంటర్ నేషనల్ ఇంట్రెస్ట్ వేవర్ నుంచి వచ్చిన వాళ్ళు, దాని నుంచి వచ్చిన వాళ్ళు E B one category. E B two, E B three, E B two masters category నుంచి ఉంటారు, ఈబీ త్రీ గ్రాడ్యుయేషన్ కేటగిరీ నుంచి ఉంటారు. సో అందులో E B two, E B three lines long ఉన్నాయి, ఎందుకంటే because of the population.
Okay.
మనకు ఎవ్రీ ఇయర్ ఒక లక్ష నలభై నాలుగు వేల గ్రీన్ కార్డ్స్ ఇస్తారు.
Yes sir.
అందులో పర్ కంట్రీ కంట్రీ క్యాప్ ఉంటుంది. అంటే అన్ను లక్ష నలభై వేల వీసాలు, నలభై వేల green card, I'm talking about
అంటే ఎవరి ఇయర్ ఒక లక్ష నలభై నాలుగు వేలు గ్రీన్ కార్డులు ఇస్తారు, అంటే శాశ్వత పౌరసత్వానికి అవకాశం కల్పిస్తారు, అదే అంటున్నా.
గ్రీన్ కార్డ్స్. సో క్లియర్గా ఇప్పుడు గ్రీన్ కార్డ్స్ ఈబీ ఫైవ్లో కూడా ఇప్పుడు మనకు అది ఒక పదివేల గ్రీన్ కార్డులు ఇస్తారు ప్రతి ఇయర్.
ఓహో సార్.
అందులో మెజారిటీ చైనా వాళ్ళు వాడుకుంటారు. సో ఇక్కడ ఏంటంటే E B two, E B three late అవడం వల్ల మన వాళ్ళు ఈబీ వన్ దానిలో కూడా ట్రై చేస్తున్నారు.
ఓహో.
ఇంకా ఏంటంటే ఈబీ ఫైవ్లో ఈబీ ఫైవ్ ఇన్వెస్టర్ బేస్డ్ ఇప్పుడు ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు అనేది చాలా పెద్ద మనీ కానే కాదు. ఇక్కడ మీరు లోకల్ వెళ్తే నేను నాలుగైదు మన క్లబ్బులు ఉన్నాయి కదా ఇక్కడ లోకల్ క్లబ్బులు, క్లబ్ల మెంబర్షిప్ కోటి రూపాయలు ఉంది, ఎనభై లక్షలు ఉంది, డెబ్బై లక్షలు ఉంది, యాభై లక్షలు ఉంది, అవునా కాదండి?
అవును.
ఈ ఇక్కడ ఉన్న లోకల్ క్లబ్, ఫిలిం నగర్ క్లబ్ అనుకోండి, మీరు అదేంది గాల్ఫ్ క్లబ్ అనుకోండి, అంటే ఎగ్జాంపుల్ చెప్పు.
కొన్ని క్లబ్స్లో అవును.
ఇవాళ అమెరికా అనేది ఒక క్లబ్ లాగా అనుకుంటే అందులో మెంబర్షిప్ లాగా అనుకోండి, మీకు గ్రీన్ కార్డ్ వచ్చిన తర్వాత మీరు ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు, బిజినెస్లు చేసుకోవచ్చు, నెంబర్ ఆఫ్ థింగ్స్ చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ని మళ్ళీ వెనకకు తీసుకోవచ్చు.
ఓకే. ఓకే.
మనం ఇన్వెస్ట్మెంట్ అంటే ఇదే. తర్వాత ఫ్యామిలీ గ్రీన్ కార్డ్స్ వచ్చినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా మళ్ళీ మనం సిటిజన్షిప్ గ్రీన్ కార్డ్ వచ్చాక ఐదేళ్ల లోపల మళ్ళీ సిటిజన్షిప్ అప్లై చేసుకోవచ్చు. సిటిజన్షిప్ వచ్చాక మళ్ళీ మనం గ్రీన్ కార్డు స్పాన్సర్ చేయొచ్చు.
ఓకే. ఓహో.
ఫ్యామిలీ బేస్డ్ గ్రీన్ కార్డ్స్ అంటే మీకు ఇందులో ఉన్న మాకు we own a law firm in the Washington D C, we know in and out of those immigration laws.
అవునవును అవును అవును. Okay.
So basically ఏంటంటే opportunities to get the green cards through citizenship also we have. అంటే ఒక మన ఇప్పుడు పిల్లలు ఇక్కడ పుట్టిన అమెరికాలో పుట్టిన మన పిల్లలు వాళ్ళు వాళ్ళ పేరెంట్స్కి గ్రీన్ కార్డ్స్ స్పాన్సర్ చేయొచ్చు, వాళ్ళ సిబ్లింగ్స్కి గ్రీన్ కార్డ్ స్పాన్సర్ చేయొచ్చు.
అవును. ఓహో.
సరే దానికి ట్రాక్, దానికి ప్యాత్, దానికి లైన్ పెద్దగా ఉంది.
అవును.
సరే ఎవెన్చువల్గా మన వాళ్ళ కాకపోయినా వాళ్ళకున్న పుట్టబోయే పిల్లలకో కానీ పుట్టిన పిల్లలకో కానీ ఆపర్చునిటీ ఉంటుంది.
అవును.
సో అంచేత ఇమిగ్రేషన్ లా ట్రంప్ కానివ్వండి, యుఎస్ ఇమిగ్రేషన్ కానివ్వండి,
ఓకే. అంటే మరి బిడ్డను కంటే కానీ పౌరసత్వం అడిగితే కుదరదని ఆల్రెడీ అమెరికా మొన్న ఒక హెచ్చరిక జారీ చేసింది. ఇక్కడ ఒక బిడ్డ కన్నా ఇక్కడ ఇక్కడికి వచ్చి కొందరు డెలివరీ చేయించుకుంటున్నారు, అలాగే ఇక్కడ పౌరసత్వం వస్తుందని ఇక్కడ నుంచి అది కుదరదని చెప్తున్నారు కదా, దానిపై క్లారిటీ ఇస్తారు సార్.
కరెక్ట్ కరెక్ట్ చాలా బాగా క్వశ్చన్ అడిగారు. బర్త్ రైట్ సిటిజన్షిప్ క్లియర్గా ఇప్పుడు నగేష్ గారు కూడా వినాలి ఇందులో.
ఓకే.
ఇందులో ఏమవుతుందంటే హిస్టారికల్గా అంటే ఎప్పుడైతే ఇన్ని ఏళ్ల నుంచి గత సంవత్సరాలు కూడా మన వాళ్ళు ఆ దేశంలో పుట్టిందంటే అమెరికా చాలా ఓపెన్, చాలా క్లారిటీ ఉంది. పుట్టిన ప్రతి ఒక్కరికి ప్రపంచంలో ఏ దేశం లేకుండా ఇక్కడ పోటీ చేసి మన సిటిజన్షిప్ ఇస్తుంది అమెరికా.
అమెరికాలో.
ఇచ్చిన సిటిజన్ అంటే అక్కడ పుట్టిన మన బిడ్డ ఇవాళ ఎక్కడి వరకు వెళ్తున్నారు? ప్రెసిడెంట్ రన్ చేసే వరకు కూడా వెళ్ళొచ్చు.
ఓకే.
మనం న్యాచురలైజేషన్గా వెళ్ళిన F one student H one తీసుకొని గ్రీన్ కార్డ్ తీసుకొని న్యాచురలైజేషన్ సిటిజన్షిప్ తీసుకున్న వాళ్ళు ఒక ప్రెసిడెంట్ తప్ప మిగతా అన్నిటికీ పోటీ చేయొచ్చు.
ఓకే.
ఏదంటే అంత ఫ్రీడమ్ ఇచ్చారు మనకాడ. అంటే if you want to run. ఇవాళ మన వాళ్ళు సెనేటర్లో సెనెట్లో ఉన్నారు, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో ఉన్నారు, అంటే I mean కాంగ్రెస్లో ఉన్నారు, దాని తర్వాత ఈ ఏవైతే స్టేట్ సెనెట్లో ఉన్నారు, స్టేట్ హౌస్ ఆఫ్ డెలిగేట్స్లో ఉన్నారు.
రైట్. అవును. అవును.
అంటే అవర్ పొలిటికల్ సిస్టంలో ఈ మధ్య
మన మూలాలు ఉన్న కమలా హారిస్ వీళ్ళందరూ కూడా కీలకంగా.
ఇవాళ వాళ్ళు అక్కడే ఉన్నారు. సో ఇంకా చాలా మంది గవర్నర్స్ అంటే మన దగ్గర గవర్నర్స్ కూడా వస్తున్నారు.
అవును, కొన్ని రాష్ట్రాలు గవర్నర్స్గా ఉన్నారు.
అంటే నేను అనేది ఆ కంట్రీ ఏమవుతుంది, that is an immigrant country.
Right.
వాళ్ళు they have to open it up. అంటే వాళ్ళు ఏ ప్రోగ్రామ్ తీసుకున్నా ఏదో ఇండియా ఇంటెన్ దాని కాంటెక్స్ట్లోనో చైనా కాంటెక్స్ట్లోనో అదేదో వేరే కంట్రీ కాంటెస్ట్లో ఉండదు.
Okay. Right.
అది గ్లోబల్ కాంటెస్ట్, World వైడ్ నుంచి అప్లై చేసుకుంటారు. ఏదో ఆ ఇండియన్స్కి రిజర్వేషన్తోనో లేకపోతే వేరే కంట్రీకో ఉండదు.
Okay.
పెట్టిన వాటిలో ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళందరికీ గ్రీన్ కార్డులు కానీ వాళ్ళందరికీ.
Okay.
Trump card అనేది ఏంటంటే ట్రంప్ ఈ ప్రైమరీ గోల్ ఇవాళ ట్రంప్ అమెరికాలో లోన్లో ఉంది, అప్పులో ఉంది. అమెరికాలకు కొత్త మనీని తీసుకురావాలి.
Right. Okay.
ఏంటి ఆపర్చునిటీస్, ఏంటి సోర్సెస్, ఏంటి ఐడియాస్, ఏంటి పాత్వేస్.
Okay.
ఈయన బీయింగ్ ఎ బిజినెస్ మ్యాన్ ఒక నలుగురిని తీసుకొచ్చి అలా బిజినెస్ మీటింగ్ పెట్టుకొని మనం ఏం చేద్దాం. ఇప్పుడు యూఎస్ ఇమిగ్రేషన్ సిస్టంలో ఉన్న వాళ్ళంతా కూడా డైరెక్టర్లు వాళ్ళంతా కూర్చొని ఏం మాట్లాడతారు Opportunity.
Okay.
ఈ బర్త్ రైట్ సిటిజన్షిప్లో మన వాళ్ళు ఏం చేశారు, they made it birth tourism. ఇది ఇది ఓపెన్ సిస్టమే కదా.
అవును.
మీరు వచ్చిన పిల్లల్ని కనడానికే విజిటర్ వీసా మీద వచ్చి పిల్లల్ని అక్కడ కనేసి వెనకకు వస్తుంటే ఈ సిస్టంలో మన వాళ్ళు అవుతున్నారు. అంటే ఇండియా నుంచి వచ్చిన వాళ్ళ గురించి పక్కకు పెడితే ఆ పక్కన కెనడా, ఆ పక్కన మెక్సికో నుంచి, ఆ పక్కన గ్వాటెమాలా నుంచి, అక్కడ నికరాగువా నుంచి, అక్కడ నుంచి పనామా నుంచి, కొలంబియా నుంచి, అర్జెంటీనా నుంచి, బ్రెజిల్ నుంచి, చిలీ నుంచి, ఇన్ని కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు వాక్ చేసుకొని కానీ టన్నెల్ రూపకంగా వచ్చి కానీ తర్వాత గోడలు దునికి రావడం కానీ లోపలికి వచ్చేసి పిల్లలు కానేసి వెనకకి వెళ్ళిపోతుండ్రు.
అవును. అవును. ఓకే. ఓ
సో అంటే ఇది దాన్ని రింగ్ అయిపోయింది, రింగ్ అయిపోయి దాన్ని మెస్అప్ చేస్తున్నారు.
అర్థమైంది, అర్థమైంది. అవును.
Being a country that American they have to have a model కదండి.
రైట్. అవును.
ఇప్పుడు వీళ్ళు వచ్చి correct to fix the problem, they have fix the problem.
They have their own model, they have that right.
ఈ ప్రాబ్లం ఫిక్స్ చేయాలంటే ఎలా చేయాలి? This is the only thing you have to have a correction action.
Right. Okay.
Part of correction యాక్షన్లో ఈ డిఫరెంట్ పద్ధతులు ఏం చేద్దాము. ఇవాళ hundred thousand dollars H one B program అనుకోండి, మనకంత ఎందుకు ఇనిషియేట్ చేస్తున్నారు?
Okay.
ఏదైతే అక్కడ అమెరికన్ సాలరీస్ ఎలా ఉన్నాయో, ఇవాళ మన వాళ్ళ స్టూడెంట్స్కి వచ్చి ఏ రకంగా ఉంటున్నారో, మనం అక్కడికి వెళ్ళి ఏమేమి తప్పులు చేస్తున్నామో వాటిని కరెక్ట్ చేసుకోవాల్సింది, రీఎవాల్యుయేట్ చేసుకోవాల్సింది, కొత్తగా మంచి ఫార్మేషన్ చేసుకోవాల్సింది, New రూల్స్ని ఇన్కార్పొరేట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ మార్కెట్లో వస్తారు.
Okay. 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 అంటే విశ్వేశ్వరరెడ్డి గారు అక్కడ ఫేమస్ హార్వర్డ్ లాంటి ఫేమస్ యూనివర్సిటీలు ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఒక స్టూడెంట్స్ చదువుకుని అక్కడ ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు అది కూడా నిన్న ట్రంప్ మీటింగ్లో ప్రస్తావన వచ్చింది. అలాంటి ప్రతిభావంతులు తిరిగి వెళ్ళిపోతున్నారు, మనం వాళ్ళని ఆపుకోవాలి కదా అని అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్కి వాళ్ళు ఒక అంటే మన మన ఖర్చులో ఒక ప- పది కోట్లు పది కోట్లు ఇచ్చి గోల్డ్ కార్డు తీసుకోవాలి అని అంటున్నారు. ఇప్పుడు ప్రతి విద్యార్థి అక్కడ చదువుకున్నంత మాత్రాన ప్రతి విద్యార్థి ఆ తొమ్మిది కోట్లు పది కోట్లు బేర్ చేసే వాతావరణం ఉండదు కదా. అంటే కంపెనీలు ఆ కంపెనీలు ఏమైనా బేర్ చేసే పరిస్థితి ఉంటుందా?
కం ఇట్లా కంపెనీ ఎలా టిపికల్గా ఫస్ట్ అయితే మనం
కంపెనీకి ఇరవై కోట్లు.
ఇరవై కోట్లు అదే సార్, ఉమ్, ఇరవై కోట్లు.
ఎక్స్ట్రా ఎక్స్ట్రా మన అది ఇరవై కోట్ల నలభై ఒక ఇప్పుడు కోట్లది ఒకప్పట్లాగా లేదండి.
అవును. ఉమ్.
మీరు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ చూసాక
ఆ, కాదంటే ఇప్పుడు నే- నే- నేను చదువుకున్నాను అక్కడ, నాకు యాపిల్ కంపెనీలో జాబ్ వచ్చింది, నేను ప్రతిభావంతుణ్ణి, యాపిల్ నన్ను కోరుకుంటుంది, కానీ నేను ఆ, ఇరవై కోట్లు చెల్లించే పరిస్థితుల్లో లేను.
ఇరవై కోట్లు చెల్లించాల్సిన అవసరం లేదు.
ఉమ్.
యాపిల్ కంపెనీ మిమ్మల్ని హైర్ చేసుకుంటుంది, హెచ్ వన్ ఫైల్ చేస్తుంది.
ఓకే. ఉమ్.
హెచ్ వన్ ఏ ప్రోగ్రామ్ ఉన్నా మీ వల్ల యాపిల్ కంపెనీ గ్రో అవుతుంది అంటే, యాపిల్ కంపెనీకి మీరు అసెట్ అని అనుకుంటే, యాపిల్ కంపెనీ ఫార్ములాలో యాపిల్ కంపెనీ గ్రోత్ కారిడార్లో మీరు రోల్ ప్లే చేయబోతారంటే Apple will file an H one B first.
ఉమ్. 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 Okay okay.
H one B తీసుకొని లోపలికి వచ్చిన తర్వాత ఈబీ వన్ అని ఉంటుంది.
ఉమ్. ఓహో.
సో ఈ పర్సన్ ఎక్స్ట్రాడినరీ ఎబిలిటీ ఉందని, ఈ అబ్బాయికి ఎవరైతే అబ్బాయి ఉన్నారనుకో, మంచి నాలెడ్జ్ ఉందనుకో, పేటెంట్స్ ఉంటాయి, you know what I'm talking, extraordinary ability ఉందనుకోండి, ఆయన థీసిస్ ఉంటాయి, వైట్ పేపర్స్ రాస్తారు, కొత్త ఇన్నోవేషన్ ఐడియాస్ తీసుకొస్తారు.
ఉమ్. ఉమ్. అవును సార్, అవును. ఉమ్. ఉమ్.
ఇవన్నీ కంపైల్ చేసుకొని ఓ ఈబీ వన్ చేసుకొని without department of labour labour లేకుండా ఈబీ టూ ఈబీ త్రీ ప్రోగ్రాంలో పర్మ్ ఉంటుంది.
ఉమ్. ఓహో.
పర్మ్ పర్మ్ అంటే ఇది లేబర్, ఆ పర్మ్ సిస్టమ్ తీసేస్తారు.
లేబర్.
ఈబీ వన్ కేటగిరీలో ఉన్న వాటికి పర్మ్ ఉండకుండా direct one forty and four eighty five concurrent చేసి మూడు నెలల్లో గ్రీన్ కార్డ్ వస్తుంది.
ఉహుం. ఓహో. ఉమ్. ఓకే.
సో అంటే ఇది మీకు మీకు నాలెడ్జ్ కోసం this is for.
ఓహో. అర్థమైంది సార్. ఓకే. Um, um.
అంటే మాకు వస్తే ఇప్పుడు మీకు ఏ ఇష్యూ ఉందంటే మేము గైడ్ చేస్తాము, ఎడ్యుకేట్ చేస్తాము, కౌన్సిల్ చేస్తాము.
ఉమ్.
మీరు తప్పకుండా షేర్ చేయండి మా కాంటాక్ట్లు కూడా. సో that ఏమవుతుందంటే ఎవరికైతే కావాలని అనుకుంటారు ఆ పర్టికులర్ కేస్ బై కేస్, ఏ కేసులో ఏ సమస్య ఉందో ఆ సమస్యను మనం అడ్రస్ చేసుకోవచ్చు.
Definitely. Um. Yes sir.
So అంచేత మనం ఎవరు కూడా అంటే ఇబ్బంది పడక్కర్లేదు, మొమాట పడక్కర్లేదు, వెనకకు తగ్గక్కర్లేదు.
Okay. Okay. Um. Um.
A person has a great talent, it never dies.
Right. Right.
Right లేదు ఆ కంట్రీకి వెళ్ళడానికి, it is a privilege.
Okay. Um. Um.
Visa ఇవ్వడం అనేది ప్రివిలేజ్.
Um.
వాళ్ళ మన దేశంలో మన పౌరసత్వం ఉన్న దానిలో మనకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి.
Um.
అమెరికా మనకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి లేదు కదా.
సార్ ఒక్క నిమిషం, let me interrupt
Okay
అయినా కూడా Nagesh గారు వినండి, అయినా కూడా ఇవాళ ఇక్కడ యాభై ఐదు విండో యాభై ప్లస్ విండోలతోనే హైదరాబాద్ కాన్సులేట్ ఉంది.
you. ఏమిటంటే ప్రివిలేజ్ అయినా కూడా
sir.
అంటే this is the biggest consulate in the South Asia.
Um.
అంటే వాళ్ళ కాన్సులేట్ పెట్టి ఇన్ని విండోలు పెట్టింది ఏంది, వీసాలు ఇవ్వడానికి కానీ వీసాలు రిజెక్ట్ చేయడానికి కాదు కదా.
Um.
కానీ మేము ప్రాసెస్లో గ్యాప్స్ ఉన్నాయండి, ఆ గ్యాప్స్ మేము ఫిక్స్ చేసి మళ్ళీ మీకు వీసాలు ఇస్తాం, ఒక రెండు నెలలు ఆగండి.
Um. Um.
అంటే మనకు క్లారిటీ ఇవ్వడానికి కోసం తెలుగు ప్రజలకి, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకి మేము ఇవ్వని అనట్లేదు.
Okay. Um.
ఒక్క నిమిషం అండి, మిమ్మల్ని అక్కడ it's privilege అండి, but
మేము ఆ మీ బ్యాక్గ్రౌండ్ ఇన్స్టాగ్రామ్లో ఏముంది, social మీడియాలో ఏముంది, మీ
Um.
but America is land of immigrants.
బ్యాక్గ్రౌండ్లో మా country లాయలిటీగా ఉంటారా ఉండారా నేను చెక్
They have been
Okay.
చేసుకోవాలి కదా.
welcoming
Okay.
అందులో భాగంగానే మేము డెఫర్ చేస్తున్నాం తప్ప
immigrants లోపల.
Um.
మీ ఇది not permanent ban కాదు.
Right.
It is only deferring of few months.
Right. Nagesh గారు, మాకు టైం అయింది.
టిపికల్గా ఏమంటున్నానంటే The బేసికల్గా చాలా ప్రొసీజరల్గా వెళ్తుంది అమెరికా.
ఉమ్.
మనం నేను I lived in a freedom of life.
Yes.
September first September eleventh two thousand వన్లో మనం అక్కడ ట్విన్ టవర్స్ మీద అటాక్ అయింది.
అవును.
అంతకంటే ముందు we enjoyed real freedom. దాని తర్వాత నుంచి వాళ్ళు డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీని తీసుకొచ్చారు, అంటే ఒక డిపార్ట్మెంట్.
ఓకే.
ఇవాళ మనం చేస్తున్న దాష్టికాలు, అంటే మనం అంటే ఇండియన్స్ గురించి కాదు, ప్రపంచవ్యాప్తంగా అమెరికాలో చేస్తున్న దాష్టికాలను కరెక్షన్ చేయాలి కదా.
అవును, ఎనీబడి.
వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు వచ్చి ప్రొటెస్ట్ చేసి కంట్రీ అదే కంట్రీలో భోజనం చేసుకుంటూ అదే కంట్రీలో వండుకుంటూ అదే కంట్రీకి అగనెస్ట్ చేస్తుంటే ఏ కంట్రీ అని ఎలా welcome చెప్తుంది? వాళ్ళు ఏం చేస్తున్నారు, గేట్ కాడ వచ్చేటప్పుడే స్క్రీనింగ్ చేస్తున్నారు. అంతే అంతే తప్ప అంతే తప్ప వాళ్ళు లోపలికి వచ్చాక రెస్పెక్ట్ చేస్తున్నారు, అక్కడ ఉన్నప్పుడు మన బెనిఫిట్స్ ఇస్తున్నారు, అక్కడ ఉంటే హెల్త్ కేర్ టేక్ కేర్ చేస్తున్నారు, హ్యూమన్గా రెస్పెక్ట్ ఇస్తున్నారు.
రైట్, అర్థమైంది. ఎంటర్ అయ్యేటప్పుడే స్క్రీనింగ్ చేస్తున్నారు. Okay, right
so అంచేత మనకి ఏదైనా గ్యాప్ ఉంటే, క్వశ్చన్స్ ఉంటే మనకు అడగండి, we will address them.
right right.